బీజకోశాల గురించి చూస్తున్నాం. మానవుని లోపల, పురుషుల లోపల, స్త్రీల లోపల ఈ బీజకోశాలు అనేటువంటి ఉండడం జరుగుతుంది. పురుషుల్లో ఉండేటువంటి బీజకోశాలను ముష్కాలను పేర్కొనగా, స్త్రీలలో ఉండేటువంటి బీజకోశాలను స్త్రీ బీజకోశాలని పేర్కొనడం అనేటువంటి జరుగుతుంది. మరి ఈ స్త్రీ బీజకోశాలు, ముష్కాలు ఏ రకమైనటువంటి హార్మోన్లని స్రవిస్తున్నాయో ఒకసారి చూద్దాం. మనం చూసినట్లయితే స్త్రీ బీజకోశాలు, వీటి నుండి ఈస్ట్రోజన్ మరియు ప్రొజెస్టిరాన్ అనే రెండు హార్మోన్లు విడుదలవడం జరుగుతుంది. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో రెండు స్త్రీ బీజకోశాలు అనేటువంటి ఉండడం జరుగుతుంది. వీటి నుండి మనకు ఈస్ట్రోజన్, ప్రొజెస్టిరాన్ అనేటువంటి రెండు హార్మోన్లు విడుదలవడం జరుగుతుంది. ఈస్ట్రోజన్ అనేటువంటిది స్త్రీల లోపల అనేక ప్రధాన పాత్రను పోషిస్తుందని గుర్తుంచుకోండి. ఈ ఈస్ట్రోజన్ అనేటువంటిది ఋతుచక్రం ప్రారంభానికి, అదేవిధంగా ఋతుచక్రం ప్రారంభం అవ్వడం, స్త్రీల లోపల ఋతుచక్రం మెన్స్ట్రువల్ సైకిల్ అని అంటాము. ఈ మెన్స్ట్రువల్ సైకిల్ అనేటువంటిది ఒక వయసు వచ్చిన తర్వాత ప్రారంభం అవడం అనేటువంటి జరుగుతుంది. ఈ ఋతుచక్రం ప్రారంభం అవడానికి కీలకంగా పనిచేసేటువంటి హార్మోన్ ఈస్ట్రోజన్. అదేవిధంగా స్తనాల అభివృద్ధికి మరి ఈస్ట్రోజన్ అనేటువంటిది పనిచేయడం అనేటువంటి జరుగుతుంది. మరి బాలికల లోపల కొంత వయసు వచ్చిన తర్వాత, కౌమార దశలో వచ్చిన తర్వాత వాళ్ళకి గొంతు మారడం అనేటువంటిది కూడా జరుగుతుంది. దాన్నే కీచు గొంతు అని పేర్కొంటాం మనము. మనకి ఋతుచక్రం ప్రారంభానికి, స్తనాల అభివృద్ధికి, అదేవిధంగా కీచు గొంతు రావడానికి కారణమవుతుంది ఈస్ట్రోజన్. మరి ఈ రకమైనటువంటి లక్షణాలనే మనము ద్వితీయ లైంగిక లక్షణాలు అని అంటాము.